హాయ్. మ్మ్. ఏం చేస్తున్నావు? మ్మ్. సరే, నేను చెప్పా చెప్తావా? ఓకే. అబ్బో స్టైల్. అగ్గిపెట్టే గుగ్గిపెట్టే లవ్వు లాటు చెంచా బయట తా తీ తమల పెద్దవా పెద్దవా తస్క్ తస్కు. మ్మ్. ఇంకా నువ్వు ఆమె ఎట్లా తింటావు చెప్పు? చేతి పెట్టుకొని అరిటాకేసుకొని ఆమె తినవా? ఆడుకుంటావా? ఆ, సరే అది వదిలే. నీకు ఇంకేమొచ్చు చెప్పు. ఓహో పాడుతావా Aarya? సరే మరి బాయ్ చెప్తావా? బాయ్ వద్దు. ఎందుకు వద్దు? హాయ్ కావాలా, బాయ్ వద్దా? అమ్మా కిస్ పెడుతుంది. ఓహో బియ్యా బియ్యాయా. ఆ, సరే సరే.